పర్యాటక రంగానికి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత కల్పిస్తోందని మంత్రి జూపల్లి కృష్ణారావు పేర్కొన్నారు. ఆసియాలోనే అత్యంత ప్రాముఖ్యత కలిగిన పాలమూరు పిల్లలమర్రి వృక్షాన్ని పర్యాటకంగా సందర్శకులకు అందుబాటులోకి తీసుకొచ్చారు. ప్రభుత్వ, ప్రైవేట్ భాగస్వామ్యంతో పర్యాటక రంగాన్ని మరింత అభివృద్ధి చేస్తామన్న మంత్రి రాష్ట్రంలోని పర్యాటక ప్రాంతాలకు విస్తృత ప్రచారం కల్పించాల్సిన అవసరం ఉందని తెలిపారు. పర్యాటక శాఖలోని నిరర్ధక ఆస్తులను అందుబాటులోకి తీసుకొచ్చి ఆదాయాన్ని పెంచే విధంగా చర్యలు తీసుకుంటామని మంత్రి జూపల్లి కృష్ణారావు వెల్లడించారు.
మిడిల్ ఈస్ట్ దేశాలు తీసుకుంటే అక్కడ ఇసుక తిన్నలు తప్ప ఏమీ లేవు. వాళ్ళ మొత్తం ఆదాయం మొత్తం పర్యాటక రంగం నుంచే వస్తూ ఉంది. అక్కడ జీవన ప్రమాణాలు కూడా ప్రపంచంలో అత్యున్నత స్థాయిలో ఆ దేశాల యొక్క ప్రజల యొక్క జీవన ప్రమాణాలు ఉన్నాయి. మరి ఏమీ లేనటువంటి అటువంటి దేశాల్లో ఆ స్థాయిలో టూరిస్ట్ అట్రాక్ట్ చేయగలిగినప్పుడు మరి అన్నీ ఉన్నటువంటి మన దేశంలో కానీ మరి ముఖ్యంగా మన రాష్ట్రంలో ఈ టూరిజం ప్రాంతాలు ఎన్నో ఉన్నాయి. చారిత్రక కట్టడాలు వందల వేల సంవత్సరాల నుంచి పూర్వీకుల నుంచి కూడా ఆది మానవుల దశ నుంచి కూడా ఎన్నో అద్భుతాలు మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజున మనం కొత్తగా కట్టాల్సిన అవసరం, తయారు చేయాల్సిన అవసరం లేదు. చేయాల్సిందంతా ప్రపంచానికి చెప్పాల్సిన అవసరం ఉంది, చాటి చెప్పాల్సిన అవసరం ఉంది. ఎట్లయితే ఒక ఫ్యాక్టరీలో ఒక వస్తువు మార్కెట్ కావాలంటే ఎట్లయితే మార్కెటింగ్ చేస్తారో మన టూరిజాన్ని మార్కెట్ చేయాల్సిన అవసరం ఉంది.